1360 square feet అండి, అంటే 1360 square feet, north facing, 5th ఫ్లోర్లో రీసేల్ 3 BHK apartment flat సేల్కి తీసుకొచ్చానండి. ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. హైదరాబాద్ నాగోల్లో, నాగోల్ New Nagole కాలనీలో ఈ ఫ్లాట్ అనేది మన సేల్కి వచ్చిందండి. నియర్ బై నాగోల్ టు కొత్తపేట రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి ఫుల్లీ వుడ్ వర్క్ ఉంటుంది, ఫాల్ సీలింగ్ కబోర్డ్స్ ఉంటాయండి. ఫ్లాట్ చాలా బాగుంటుంది. వీడియో మొత్తం చూసాక నాకు కాల్ చేయండి, స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ Srikanth Yadav, TS property YouTube channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి, అంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీలు సేల్ కన్నా ప్రమోషన్గా ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. చూడండి, ఇది వచ్చేసి హాల్లో మనకి ఎంటర్ అయినాక మనకి చూడండి ఫుల్ వుడ్ వర్క్ ఉందండి. మీకు పూజకు కూడా మనకి సపరేట్ ఉంటుంది, ఆ మూల ఈశాన్య మూల ఫుల్లీ వుడ్ వర్క్ ఉందండి. ఫాల్ సీలింగ్ కబోర్డ్స్ ఉన్నాయి. మీరు వచ్చి ఒక పెయింటింగ్ వేసుకుంటే సరిపోతుంది మీకు. మీకు వచ్చి దీపం వచ్చి ఇందులో చూడండి, ఇది వచ్చేసి ఎల్ షేప్ హాల్ అండి. ఇది 1360 స్క్వేర్ ఫీట్ అండి. ఒక ఫ్లోర్కి వచ్చేసి 4 ఫ్లాట్లు ఉంటాయండి. మొత్తం 5 ఫ్లోర్ల బిల్డింగ్ ఇది. 20 ఫ్లాట్లు ఉంటాయి ఇందులో. బిల్డింగ్ వచ్చేసి ఈస్ట్ ఉంటుంది, ఫ్లాట్ వచ్చేసి నార్త్ ఉంటుందండి. ఇందులో ఇంతకుముందు మనకి థర్డ్ ఫ్లోర్లో వచ్చిందండి. ఇంతకుముందు థర్డ్ ఫ్లోర్, ఫోర్త్ ఫ్లోర్ వచ్చిండే, అది సేల్ అయిపోయింది. ఇప్పుడు ఇది మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో సేల్కి వచ్చింది. చాలా ప్రైమ్ లొకేషన్ అండి, గుడ్ లొకేషన్. ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది మనకి. ఇప్పుడు మనకు మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తుంది చూడండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకి మీకు ఇది లైట్లు లేకపోయినా ఫుల్ వెంటిలేషన్ ఉంటాయండి. ఫుల్లీ వుడ్ వర్క్ ఉండి అటాచ్ వాష్రూమ్ ఉంటుంది చూడండి. ఇది అన్ని 3 BHKలే ఉంటాయండి ఈ అపార్ట్మెంట్లో వచ్చేసి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి 9 years old అండి, 9 సంవత్సరాల పాత అపార్ట్మెంట్ అండి. అపార్ట్మెంట్ వచ్చేసి మొత్తం 20 ఫ్లాట్లు ఉంటాయి కాబట్టి మాకు ఈ కార్ పార్కింగ్ పెద్దగా వస్తుంది. మీకు లిఫ్ట్ కార్ పార్కింగ్ ఉంది, జనరేటర్ బ్యాకప్ ఉంది. మీకు నియర్ బై బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. ఇది కామన్ టాయిలెట్ అండి. ఇది చూడండి. ఈ ప్రాపర్టీలో కానీ మీ ప్రాపర్టీలో ఏమైనా సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకి బాల్కనీలు కూడా 3 బాల్కనీలు వచ్చినాయండి. ఈ ఫ్లాట్కి 3 బాల్కనీలు వచ్చినాయి. మనకి కిచెన్లో కూడా ఫుల్లీ వుడ్ వర్క్ ఉంది. చాలా బాగుంటుంది ఫ్లాట్ వచ్చేసి. నేను చెప్పడం అని కాదులే కానీ మీకు వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది. కొంచెము వీడియో అనేది కొంచెం లేట్ పెడుతున్నాను అండి. కొన్ని కొన్ని పనులుండి మనకి కస్టమర్స్ కొంచెం బిజీ ఉండి నేను ఈ వీడియో అనేది కొంచెం లేట్ పెడుతున్నాను, ఏమనుకోకండి.
ఇది కిచెన్ అండి. ఇది వచ్చేసి మన కిచెన్కి వాష్ ఏరియా కూడా బాల్కనీ వచ్చింది చూడండి. మీకు చిమ్నీ కూడా ఉందండి, చిమ్నీ ఉంది. ఫుల్ వుడ్ వర్క్ ఉంటుంది కిచెన్లో. ఇది ఎందుకు చూపిస్తున్నానండి ఎందుకంటే ఫుల్ వుడ్ వర్క్ ఉంది కాబట్టి మీకు మంచిగా చూడండి వీడియో అన్నది. ఒకటికి రెండుసార్లు వీడియో మొత్తం చూడండి, తర్వాత కాల్ చేయండి. మీకు అన్ని వేషర్ వచ్చేసి అంటే యూడిఎస్ ఉంటుంది కదా మనకి, ఈ ఫ్లాట్కి ఇచ్చేసి యూడిఎస్ ఉంటుంది కదా, ఇచ్చేది 58 గజాలు వస్తుందండి. అంటే 58 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇక్కడ మినిమం మీకు లక్ష పైనే ఉందండి గజం వచ్చేసి. మీకు 60 lakhs వరకు ఈజీగా మీకు ల్యాండ్ వాల్యూ అయితే అండి. చూడండి వాష్ ఏరియా అండ్ బాల్కనీ. చాలా మంచి మంచి ప్రాపర్టీలు మేము ముందుకు తీసుకొస్తామండి ఇప్పటి నుంచి. నిన్న మనం కొంచెము బిజీగా ఉండి కొంచెం ప్రాపర్టీలు కొంచెం తీసుకురాలేదు. డైలీ మినిమం ఒక 2-3 ప్రాపర్టీస్ పోస్ట్ చేస్తామండి. చూడండి, డైలీ వాచ్ చేయండి. మీకు అనుకున్న ప్రాపర్టీ వచ్చినప్పుడు మాకు కాల్ చేయండి. అలాగే ఏ వీడియో చూసినా సరే కానీ మీరు వీడియో మొత్తం చూసినా కాల్ చేయండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇది ఒక్కసారి మళ్ళీ రివీల్ చేసిన చూడండి. నార్త్ ఫేసింగ్ 5th floor అండి. ఒక ఫ్లోర్కి 4 ఉంటే మొత్తం 20 ఫ్లాట్లు అండి. ఫ్లాట్లు వచ్చేసి బిల్డింగ్ ఈస్ట్ ఉంటుంది, ఫ్లాట్ నార్త్ ఉంటుంది. 58 UDS వస్తుంది. 9 years old building అండి. బిల్డింగ్ వచ్చేసి 3 BHK flat అండి. ఫ్లాట్ వచ్చేసి న్యూ నాగోల్లో మనకి సేల్కి వచ్చింది. నాగోల్ న్యూ నాగోల్లో. ప్రైస్ వచ్చేసి 90 లక్షలు చెప్తున్నారండి. అంటే 90 lakhs చెప్తారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీ పేమెంట్ బట్టి వాళ్ళు కండిషన్ బట్టి తగ్గిస్తారండి. ఓకే అనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you friends, thank you all.